Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులందరికీ వందనాలండి. షలోం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. నేను వేరే ప్రాంతానికి వచ్చానండి. ఇక్కడ పోలవరం ప్రాజెక్టు నీరును ఇంకా వదలడానికి ఇంకా పనులు అవ్వలేదు. బ్యారేజీలన్నీ కూడా ఇంకా కట్టబడుతున్నాయి. ఇవన్నీ చూసారా? ఇక్కడ మేకలు కూడా ఒక అతను తోలుకుని వెళ్తున్నాడు. అంతా ప్రదేశం అంతా చాలా ఖాళీ ప్రదేశం, చాలా అద్భుతంగా ఉంది. నాకు ఈ ప్రాంతం చూసినప్పుడు దేవుని వాక్యం గుర్తొచ్చింది. దావీదు చాలా అద్భుతమైనటువంటి కీర్తనలు రాశాడు. మేకలు మేపుకుంటా, మరి గొర్రెలు కాపరి కదా దావీదు. ఇక చూడండి, ఆయన కూడా చక్కగా ఎలాగా గొర్రెలు మేపుతూ ఉంటున్నాడు. అయితే దావీదు యొక్క ప్రత్యేకత ఏంటంటే గొర్రెలు మేపుతూ ఇలాంటి ఎడారిలో లేకపోతే ఇలాంటి కొండల్లో ఇక పచ్చిగా చో చోట్ల ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి ఏం చేసేవాడు? గొర్రెలు మేపుకుంటా దేవుని స్తుతించేవాడు. ఇరవై మూడో కీర్తన అద్భుతంగా ఆయన మరి పాడాడు కదా. మరి యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చిగల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. ఆ కీర్తన అంతా చదివితే చాలా అద్భుతంగా ఉంటుంది. నిజంగా ఈరోజు మన జీవితాల్లో కూడా చాలా ఆశీర్వాదాన్ని మనకిస్తూ ఉన్నాడు. మన జీవితాల్లో ఆయన కాపరిగా మనల్ని పోషిస్తున్నాడు. అంటే ఈ కాపరి ఎంత చక్కగా ఆ గొర్రెల్ని, దావీదు కూడా అలాగే తన గొర్రెలను చక్కగా ఎక్కడ పడితే అక్కడికి నడిపిస్తూ ఉంటాడు. అయితే ఈ కాపరులు దేవుణ్ణి స్తుతించడానికి అంత సమయం ఉండదు. ఈ కాపరులకు దావీదు కాపరికి చాలా తేడా ఉంది. చూడండి, ఏరియా అంతా ఎలా ఉందో, ఎంత చక్కగా ఉందో చూసారు కదా. Praise the Lord. దేవుడు మిమ్మల్ని కూడా ఆశీర్వదించి మిమ్మల్ని అందరినీ కూడా దీవించి. దేవుని వాక్యము చాలా గొప్పది. దావీదు నమ్మాడు. ఈరోజు నువ్వు కూడా అలా నమ్మగలిగితే దేవుడు నీతో నాతో ఉంటాడు. ఆయన కాపరిగా ఉన్నాడు, ఆయన మనల్ని నడిపించగలడు. అందుకే యోహాను సువార్తలో పదో అధ్యాయంలో గొర్రెలకు నేను మంచి కాపరిని అంటాడు. కాబట్టి ఆయన మంచి కాపరిగా మనకున్నాడు. మన కోసం ఆయన ప్రాణం పెట్టాడు. ఈరోజు నువ్వు నమ్మినట్లయితే ప్రభువు నీ పట్ల ఎంతో గొప్ప కార్యం చేయబో చేసి ఉన్నాడు. రెండు వేల ఇరవై ఆరులో నువ్వు దేవుని సన్నిధిలో బహుబలంగా ఉండాలని, ఆయన మనకు తోడై ఉన్నాడని ఆయన దుడ్డు కర్ర మనల్ని ఆదరిస్తుందని నువ్వు నమ్మితే ప్రభు నీతో ఉంటాడు. God bless you. దేవుడు నిన్ను దీవించును గాక. ప్రతి బంధకాలు, ప్రతి ఆటంకములు యేసు నామములో మీకు అందరికీ విడుదల కలుగును గాక. దేవుని సన్నిధిలో మీకు తోడే ఉండును గాక. ప్రతి బంధకాల విడుదల కలుగును గాక. ఈ సంవత్సరం మరింతగా ప్రభువుని ఆరాధిద్దాం. ఆయన సన్నిధిలో బహుగా మనం బలపడదాం. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఈ యొక్క పండగ మరి వస్తూ ఉన్నది, అన్యుల పండగ, మూడు రోజుల పండగ. ఈ పండగల్లో మీరు దేవుణ్ణి ఎక్కువగా స్తుతించండి. కనుక మీ బంధువులు వచ్చినట్లయితే వాళ్ళతో ప్రభువుని పంచుకోండి, ప్రభువుని ప్ర పరిచయం చేయండి. ఈ మూడు దినాలు సెలవుల టైంలో మీరు వాళ్ళతో కలిసిపోయి ఉండక సొలొమోను అదే చేశాడు. సొలొమోను తన భార్యలు చెప్పినట్లుగా నడిచాడు. తర్వాత చివరి సమయంలో అతడు మారు మనసు పొందాడు మరలా. ఎందుకంటే వాళ్ళ పరిస్థితులు రాజు గనక ఇష్టానుసారంగా జీవించాడు. ప్రారంభ దశలో ఉన్న ఆ సమర్పణ మర్చిపోయాడు. చివరికి మరి రాజు డబ్బును బట్టి, పేరును బట్టి, ఘనతను బట్టి అతడు రకరకాలుగా మారిపోయాడు. తర్వాత అన్యాచారాల్లో ఎక్కువగా వాళ్ళ ఇష్టాన్ని నెరవేర్చాడు. ఈరోజు మూడు రోజులు కూడా మనం ఈ అవకాశాన్ని తీసుకుని అన్యాచారాల్లో లేకపోతే లోకానుసారమైన ఇష్టాన్ని నెరవేర్చక ప్రత్యేకింపబడుతూ ఈ సెలవుల్లో దేవుని స్తుతించండి. కుటుంబాలు అందరూ కలిసి ప్రార్థన చేసుకోండి, కుటుంబ ప్రార్థన చేసుకోండి, తెల్లవారుజామున ప్రార్థన చేసుకోండి, సాయంకాలం అట్లు దేవుని వాక్యం ధ్యానించండి. సమయం వీలుంటే దేవుని సంగతులు అనేకమైన ప్రశ్నలు ఉంటాయి బైబిల్లో, అవన్నీ ధ్యానం చేయండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. God bless you. చిన్న ప్రార్థన. దయగల తండ్రి, ఈ చక్కటి ప్రాంతంలో నాయన మరొకసారి నేను ప్రార్థన చేయడానికి మా మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి వందనాలు. మా ప్రియ బిడ్డలందరినీ దీవించండి. ఈ వీడియో చేస్తున్న చూస్తున్న వాళ్ళందరి పట్ల కృప చూపండి. ఇప్పుడే తాకండి యేసు నామములో. వారందరూ ప్రభు దైవభక్తులు నాయన ఉండడానికి సహాయం చేయండి. సమయము కొంచెమే ఉంది అని సెలవిస్తున్నావు ప్రభువా. కనుక ఈ అన్యుల ఆచారాల్లో నాయన తండ్రి కొట్టుకుని పోక ప్రత్యేకింపబడిన వారిగా ఉంటూ ఈ లోకానికి మేము ఒక మంచి సాక్షులుగా ఉంటూ అనేకులు ఎదుట తండ్రి మేము నాయన నిన్ను హెచ్చించే వారిగా ఉండటానికి కృప చూపమని మమ్మల్ని అందరినీ ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థించి వేడుకున్నాం తండ్రి. Amen. God bless you. God bless you. నేను మా మనవని చూడడానికి వెళ్తున్నానండి. దేవుడు కృప మనకి తోడైండు గాక. ఈరోజు నేను గోకవరం పని మీద వచ్చి ఎలా వచ్చాను కదా, మా మనవడిని చూడడానికి గాజులపాలెం వెళ్తున్నాను. మా మనవడిని దేవుడు దీవించును గాక. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.